Audio Jungle. Audio Jungle.
మహానాయకురాలు పుట్టినరోజు. కాంగ్రెస్ పార్టీలో ఒక మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. కాజీపేట జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిధి, మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి కావడం భారతదేశ ప్రజలకు, భారతదేశ మహిళా సోదరి సోదరీమణులందరికీ వాళ్ళ సంక్షేమాన్ని కోరింది. బడుగు బలహీన వర్గాలకు గరీబ్ హటావో అనే నినాదంతో ఎస్సీ ఎస్టీలందరికీ ఇండ్ల జాగాలు ఇచ్చి, ఇండ్లు కట్టించి, మనిషికో ఎకరం 2 ఎకరాలు పట్టా జాగాలు ఇచ్చినటువంటి ఒక మహానాయకురాలు, ఒక గొప్ప నాయకురాలు. బ్యాంకులను కూడా భారతదేశ వ్యాప్తంగా జాతీయకరణ చేసి అట్టడుగు వర్గాలందరూ అభివృద్ధి చెందాలనే అనుకున్నటువంటి నాయకురాలు కాంగ్రెస్ పార్టీలో లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఆమె జన్మదిన వేడుకలు భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు. Thank you. Congress party Kazipet Congress party నాయకులందరూ, పాల్గొన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, 62వ division corporator, Kazipet. Thank you.